ఈ video అయితే మా నాన్న కోరిక మేరకు త్వరగా పెడుతుండే video అనమాట. ఈ రోజే ఎడిట్ చేసి ఈ రోజే పెట్టేస్తాను. యాక్చువల్గా ఈ video రికార్డ్ చేసినప్పటి నుంచి అడుగుతున్నారు అనమాట, ఎందుకు పెట్టలేను ఎందుకు పెట్టలే అని చెప్పేసి, అందుకే త్వరగా పెడతాను. అండ్ ఆ రోజు ఎందుకు ఈ video రికార్డ్ చేయాల్సి వచ్చిందో చెప్తా. యాక్చువల్గా వంకాయ బిర్యానీ నేను చేస్తానని చెప్పి నెల నుంచి చెప్తా అండి. కాకోకుంటే మా తోటలో వంకాయలు పండి మళ్ళీ అయిపోతున్నాయి, అయినా కూడా నేను వంకాయ బిర్యానీ చేస్తానంటాను కానీ చేయనే చేయలే. అందుకోసమే ఈ మధ్య నేను ఎక్కువ నైన్ మార్నింగ్ నైన్కి ఎక్కితే నైన్ టు నైన్ వరకు మన యూట్యూబ్ స్టూడియో రూమ్లోనే ఉంటాను. అందుకే వాళ్ళకి విసుగు వచ్చిందనమాట నా పైన, ఇంక ఈ పాప మాట వినదని చెప్పేసి నువ్వు ఏందైనా చేస్తే తింటాం, ఈరోజు లేకుంటే food లేదన్నట్టు ఊరినే ఉన్నారు. అండ్ మనకు కూడా ఇంకా వంకాయలు లేత వంకాయలు అన్నీ పాడైపోతాయి అన్నట్టు ఇంకా వంకాయ బిర్యానీ స్టార్ట్ చేసిన. యూట్యూబ్లో అంతా మంచిగా సెర్చ్ చేసిన అనమాట, మంచి recipe ఎతికి స్టార్ట్ చేసిన. ఎట్లొస్తుందో అని చెప్పి నేను video రికార్డ్ కూడా వద్దులే అనుకున్నాను, కానీ చెయ్యి ఏందో ఒకటి అన్నారనమాట. సర్లే అని చెప్పేసి కుక్కర్లో పెడతాను రైస్ కూడా. అండ్ హాఫ్ బాయిల్ అయితే రైస్ మామూలు గ్యాస్ పైన చేసుకున్నా, అండ్ రైస్ కుక్కర్లో అయితే ఇంక మిగతాదంతా పెట్టేసిన అనమాట. రైస్ కుక్కర్లో అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనిపిస్తుంది నాకు అయితే రైస్. ఎప్పుడు నేను రైస్ కుక్కర్లోనే తెచ్చా, మామూలు గ్యాస్ పైన చేస్తే మెత్తగా చేసేస్తా. అండ్ ఇక్కడ మీకు మంచిగా చూపిద్దామనే లోపలే కలిపేసినారనమాట. ఇది నైట్ టైము, అందరూ బాగా నిద్రపోయి లేచినాం. సిక్స్కి మళ్ళీ నిద్రపోయి లేస్తారా ఎవరైనా, లేచి మళ్ళీ తిని మళ్ళీ పడుకుంటున్నాం మేము.